ప్రభుత్వం మానవీయ కోణంలో చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని విజయవంతం చేసేందుకు సిమెంటు, స్టీలు పరిశ్రమలు సహకరించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కోరారు. మంగళవారం సచివాలయంలో పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు, సీఎస్ రామకృష్ణారావులతో కలిసి సిమెంటు, స్టీలు పరిశ్రమల యజమానులు, అధికారులతో ఆయన సమావేశం నిర్వహించారు. రూపాయలు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించి ఇప్పటికే పనులు ప్రారంభించిందని భట్టి విక్రమార్క తెలిపారు. స్టీలు, సిమెంటు పరిశ్రమలను రాష్ట్రంలో ఎంతగానో ప్రోత్సహించామన్నారు. వాటి యజమానులు ధరలు తగ్గించి ఇందిరమ్మ ఇండ్లకు నాణ్యమైన సిమెంటు, స్టీలు అందించాలని కోరారు. ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని సహకరించాలని శ్రీధర్బాబు కోరారు. పెద్ద, చిన్న అనే అంతరం లేకుండా కంపెనీలన్నీ ఒకే ధరకు సరఫరా చేయాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడులలో ప్రభుత్వ పథకాలకు సిమెంటు కంపెనీలు అందిస్తున్న ధరలపై ఈ సమావేశంలో మంత్రులు సమీక్షించారు. నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సుమారు యాభై లక్షల టన్నుల సిమెంటు, ఇరవై ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల టన్నుల స్టీలు అవసరం అవుతుందని అధికారులు వివరించారు. ఈ పథకానికి ప్రోత్సాహం అందించే అవకాశం కలగడం అదృష్టంగా భావిస్తున్నామని సిమెంటు, స్టీల్ కంపెనీల ప్రతినిధులు తెలిపారు. త్వరలో పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో సమావేశమై ధరలు నిర్ణయిస్తామని తెలిపారు. ఎస్వి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.